కత్తి పడతారనుకున్నారు, కొరడా జులిపిస్తారనుకున్నారు, ఇంకేముంది సింహం బయటకు వచ్చేసిందని అనుకున్నారు. కానీ గులాబీ బాస్ ఎందుకు సైలెంట్ అయ్యారు? నల్గొండ సభతో బయటకు వచ్చిన కేసీఆర్ పార్టీ కార్యక్రమాలకు ఎందుకు దూరంగా ఉంటున్నారు? పార్లమెంట్ ఎన్నికలు దగ్గర పడుతున్నా ఆయన మౌనం వెనుక వ్యూహం ఏంటి? కేసీఆర్ సైలెన్స్ తో పార్టీలో జోష్ తగ్గుతుందా, లేకపోతే ఇది తుఫాను ముందు ప్రశాంతతేనా?
ఆయనొస్తే మీటింగ్కి జోష్, ఆయన మైక్ పడితేనే పార్టీ శ్రేణులకు పూనకం. అలాంటిది ఆయనే ఎందుకు మౌనవ్రతం పాటిస్తున్నారు? తెలంగాణలో బీఆర్ఎస్ పార్టీ ప్రతిపక్షంలోకి వచ్చాక సైలెంట్ అయిపోయారు బీఆర్ఎస్ అధినేత కేసీఆర్. అసెంబ్లీ ఎన్నికల ఫలితాలు వచ్చిన తర్వాత కేసీఆర్ ఎలాంటి రాజకీయ వ్యాఖ్యలు చేయలేదు. తన వ్యవసాయ క్షేత్రానికే పరిమితమయ్యారు. ఆ తర్వాత కాలు జారి కింద పడ్డంతో శస్త్రచికిత్స నిర్వహించారు. దీంతో కేసీఆర్ కొన్నాళ్ల పాటు విశ్రాంతి తీసుకున్నారు. బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు తెలంగాణ భవన్లో సమావేశం నిర్వహించి బీఆర్ఎస్ఎల్పీ నేతగా కేసీఆర్ని ఎన్నుకున్నారు. తెలంగాణ అసెంబ్లీ సమావేశాల ప్రారంభం సందర్భంగా ఎమ్మెల్యేల ప్రమాణ స్వీకారానికి కేసీఆర్ హాజరు కాలేదు. ఆ తర్వాత అసెంబ్లీ స్పీకర్ ఛాంబర్లో ఎమ్మెల్యేగా ప్రమాణ స్వీకారం చేశారు. కేఆర్ఎంబీ ప్రాజెక్టులను కేంద్ర ప్రభుత్వానికి అప్పగించేందుకు కాంగ్రెస్ ప్రభుత్వం ఒప్పుకుందని ఆరోపిస్తూ బీఆర్ఎస్ పార్టీ నేతలతో తెలంగాణ భవన్లో కేసీఆర్ మీటింగ్ నిర్వహించారు. దీంతో పార్టీ నేతలకు ప్రాణం లేచొచ్చింది. మళ్లీ పాత కేసీఆర్ని చూస్తామని సంబరపడింది గులాబీ దళం. కృష్ణా నదీ జలాల పరిరక్షణ కోసం నల్గొండలో భారీ బహిరంగ సభ నిర్వహించింది గులాబీ పార్టీ. ఆ సభకు హాజరైన కేసీఆర్ కాంగ్రెస్ ప్రభుత్వంపై నిప్పులు చెరిగారు. తనదైన శైలిలో రేవంత్ రెడ్డిపై విమర్శలు చేశారు. అదే సమయంలో తెలంగాణ అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలు జరిగాయి. ప్రధాన ప్రతిపక్ష నేతగా ఉన్న కేసీఆర్ అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలకు హాజరు కాలేదు. దీనిపై సీఎం రేవంత్ రెడ్డి అసెంబ్లీలోనే కేసీఆర్పై విమర్శలు చేశారు. అయినప్పటికీ రేవంత్ రెడ్డి వ్యాఖ్యలపై కేసీఆర్ స్పందించలేదు. తెలంగాణ ఉద్యమ సమయంలో, ఆ తర్వాత అధికారంలో ఉన్నప్పుడు గులాబీ బాస్ కేసీఆర్ రాజకీయంగా అనేక కార్యక్రమాలు నిర్వహించారు. రాజకీయంగానూ ప్రత్యర్థులపై బలమైన విమర్శలు చేసేవారు. బీఆర్ఎస్ పార్టీ అధికారం కోల్పోయిన తర్వాత మాత్రం కేసీఆర్ అందుకు భిన్నంగా వ్యవహరిస్తున్నారనే చర్చ నడుస్తోంది. ఆయన మౌనం వ్యూహాత్మకమా, లేదంటే ఇప్పుడు ఎంత కంఠశోష పెట్టుకున్నా ప్రయోజనం ఉండదనా? కారణం ఏదైనా బాస్ మౌనంగా ఉండడంతో డీలా పడుతున్నాయి గులాబీ పార్టీ శ్రేణులు.
తెలంగాణలో బీఆర్ఎస్ పార్టీ అధికారం కోల్పోయాక తెలంగాణ భవన్ వేదికగా పార్లమెంటు నియోజకవర్గాల వారీగా సన్నాహక సమావేశాలు నిర్వహించారు. కేటీఆర్, హరీష్ రావు ఆధ్వర్యంలోనే జరిగాయి ఈ సమావేశాలు. పార్లమెంటు నియోజకవర్గ సమావేశాలకు కేసీఆర్ రాలేదు. ఆ తర్వాత అసెంబ్లీ నియోజకవర్గ సన్నాహక సమావేశాలను బీఆర్ఎస్ నిర్వహిస్తోంది. అయినప్పటికీ పార్టీ కార్యక్రమాల్లో గులాబీ బాస్ కేసీఆర్ పాల్గొనడం లేదు. పార్లమెంట్ ఎన్నికలు దగ్గర పడుతున్నా కేసీఆర్ యాక్టివ్గా ఎందుకు లేరని టాక్ వినిపిస్తోంది. బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ పార్టీ కార్యక్రమాల్లో యాక్టివ్గా లేకపోవడంపై రాజకీయ వర్గాల్లో విభిన్నమైన చర్చ జరుగుతోంది. అసెంబ్లీ ఎన్నికల్లో బీఆర్ఎస్ ఓటమిని ఊహించని కేసీఆర్ ఫలితాల తర్వాత ఢీలా పడ్డారనే చర్చ జరుగుతోంది. అందుకే అసెంబ్లీ సమావేశాలకు కేసీఆర్ హాజరు కాలేదని బీఆర్ఎస్ వర్గాల్లో టాక్ నడుస్తోంది. ఇక ప్రధాన ప్రతిపక్ష పార్టీగా బీఆర్ఎస్ కొత్త పాత్ర మొదలుపెట్టిన తర్వాత జరగబోయే పార్లమెంట్ ఎన్నికలు బీఆర్ఎస్ పార్టీకి కీలకం కానున్నాయి. ఇంత కీలక సమయంలో కేసీఆర్ సైలెంట్ కావడం చర్చనీయాంశంగా మారింది. పార్లమెంట్ ఎన్నికలపై కేసీఆర్ కసరత్తు చేస్తున్నారని, సరైన సమయంలో కేసీఆర్ ప్రజల్లోకి వస్తారని చెబుతున్నారు బీఆర్ఎస్ నేతలు. శస్త్రచికిత్స నుంచి పూర్తి స్థాయిలో కోలుకున్న తర్వాత కేసీఆర్ తిరిగి యాక్టివ్ అవుతారని బీఆర్ఎస్ వర్గాలు అంటున్నాయి. అధికారంలో ఉన్నప్పుడు ప్రభుత్వ, పార్టీ కార్యక్రమాలతో హడావిడి చేసిన గులాబీ బాస్ ప్రతిపక్షంలోకి రాగానే ఒక్కసారిగా సైలెంట్ కావడంతో కేసీఆర్ స్ట్రాటజీపై రాజకీయ వర్గాల్లో చర్చ జరుగుతోంది. ప్రస్తుతం సైలెంట్గా ఉన్న కేసీఆర్ పార్లమెంట్ ఎన్నికల స్కెడ్యూల్ వచ్చే నాటికి యాక్టివ్ అవుతారా లేదా అనేది చూడాలి.